తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు, రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 rythubarosa డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి ఈ 33 నుంచి 30 జిల్లాలలో పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 rythubarosa డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక జిల్లాల లిస్ట్ అయితే విడుదల కావడం అయితే జరిగింది. 10 గుంటల నుంచి మొదలుకొని ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 6, 7, 8 ఎకరాల వరకు మొత్తం ₹6000 చొప్పున ఈ rythubarosa డబ్బులు ఎటువంటి రైతులకు జమ చేయాలి, ఎప్పటి నుంచి జమ చేయాలి, ఈరోజు ఎన్ని జిల్లాలలో జమ చేస్తున్నారో పూర్తి లిస్ట్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో మనమైతే ఆ సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే దాదాపు 10,000 కోట్ల రైతుల ఖాతాలలో దేశవ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ డబ్బులను రిలీజ్ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది ఇప్పటివరకు జమ కాలేదో వారి వారి బ్యాంక్ ఖాతాలలో మనకైతే ₹2000 పీఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 డబ్బులు అయితే మనకైతే ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతుల ఖాతాలలో పంపిణీ చేయాలలో మన కేంద్ర ప్రభుత్వం మనకైతే భారీ అప్డేట్స్ అయితే వెలువరించడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ₹6000 rythubarosa డబ్బులు, కేంద్ర ప్రభుత్వం నుంచి ₹2000 డబ్బులు, మొత్తం ₹8000 డబ్బులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వెంటనే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి rythubarosa డబ్బుల్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు మనకైతే జిల్లాల లిస్టు మరియు అదేవిధంగా అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు దాదాపు 4 నుంచి 5 లక్షల మంది రైతుల ఖాతాలలో ఎకరం నుంచి 8 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి నిజమైనటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 యాసంగి rythubarosa డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మొదటిగా తెలంగాణలో గత 2-3 నెలల కింద జమ చేసినటువంటి వానాకాల rythubarosa డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ వానాకాల సీజన్ సంబంధించినటువంటి పెండింగ్ rythubarosa డబ్బులు, వానాకాల rythubarosa డబ్బులు, దీంతో పాటుగా యాసంగి rythubarosa డబ్బులు, రెండు సీజన్లకు సంబంధించినటువంటి ఒకేసారి డబ్బులు రైతుల ఖాతాలలో జమ కానటువంటి రైతుల ఖాతాలలో మనకి ఈ నవంబర్ నెల 29వ తారీఖు నుంచి అయితే రైతుల ఖాతాలలోనైతే జమ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది, విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 డబ్బులు జమ చేసినప్పటికీ ఎవరికైతే జమ కాలేదో వారు తప్పకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మళ్ళీనైతే అప్డేట్ అనేది చేసుకోవాలి. అప్డేట్ చేసుకొని వాళ్ళు ఆ అప్డేట్స్ అనేది ఆ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఎవరైతే అవి చేయించుకొని ఉన్నటువంటి రైతులు ఉంటారో కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 మనకి ఈ నెల చివరి ఆఖరిలోపు అయితే రిలీజ్ చేస్తారని సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.